Hi friends, welcome to me Tirupathi ammayi Kalpana Suresh. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదైతే మా తమ్ముడు వాళ్ళ గృహప్రవేశం అండి. ఏప్రిల్ ఎయిటీన్త్ జరిగింది. ఏంటి కల్పన మీ గృహప్రవేశం వీడియో పెట్టకుండా మీ తమ్ముడు వాళ్ళది అంటారా? మా మాది కూడా తొందరలోనే పెడతాను. అది పెన్ డ్రైవ్లో ఉంది, అది తీసి పెట్టాలి, కొంచెం టైం పడుతుంది. ఆ రోజు అయితే నేను ఫోన్లో అయితే వీడియో ఏం తీయలేదు. ఇదైతే ఇంకా మనం ఖాళీగా ఉంటాం కాబట్టి, ఖాళీగా అంటే ఖాళీగా కాదు, వీడియోలు అయితే తీసాను కాబట్టి ఫస్ట్ అయితే ఇది పెట్టేస్తాను. పెన్ డ్రైవ్లో ఉండేదైతే తర్వాత పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఫస్ట్ అయితే ఫొటోస్ వస్తున్నాయి, అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తాను, అక్కడక్కడ రియల్ వాయిసే పెడతాను. ఒకసారి చూడండి. ప్రతి ఒక్కరికి ఉన్న కళ, ఆ కళ ఈ సంవత్సరంలోనే అంటే లాస్ట్ డిసెంబర్ ఆరో తేదీ నా కళ నెరవేరైంది. మా నాన్న కళ, మా తమ్ముడి కళ అయితే ఏప్రిల్ పద్దెనిమిదో తేదీ అయితే నెరవేరింది. తప్పకుండా వాళ్ళని ఆశీర్వదించండి. వచ్చిన బంధువులందరూ కూడా మా తమ్ముని, మా తమ్ముడు భార్యని, పిల్లల్ని, మా నాన్నని అందరినీ ఆశీర్వదించారు. అలానే మీరు కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి ఇల్లు ఇంకోటి కూడా కట్టుకోవాలని నేను కూడా కోరుకుంటున్నా. మీరు కూడా అలానే కోరుకోండి ఫ్రెండ్స్. వచ్చిన చుట్టాలంతా ఉన్నారు. అంటే కింద పైన రెండు ఇల్లులు కట్టారండి. కింద వచ్చి మా పిన్నమ్మ, మా అక్క పాలు వంగిచ్చారు. పైన అయితే మా చిన్న ఆడబిడ్డ ఈ అమ్మాయి, ఈ అమ్మాయి నేనైతే మిద్ది పైన మా తమ్ముడు ఉండే ఇల్లు నేను పాలు వంగిచ్చాము. కింద వచ్చి మా పిన్నమ్మ, మా అక్క వచ్చి పాలు పొంగిచ్చారు. నా శారీ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇది మా పిన్నమ్మది ఇచ్చింది నోముల సాంగ్యానికి వీడియో కూడా పెట్టాను కదా అది. ఇక్కడైతే మా తమ్ముడు అంటే ఒకే ఇల్లే కింద పైన అందరూ ఒకటే, కానీ నాన్న వచ్చి కజ్జికాయలు అవన్నీ చేస్తాడు కాబట్టి ఇంకా వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదని కింద పైన ఈ అమ్మాయి వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు ఉంటారు, కింద నాన్న వాళ్ళు ఉంటారు. ఒకరోజు హోమ్ టూర్ కూడా తప్పకుండా చేస్తాను. ఇంకా దగ్గరకు వచ్చేసాడు కదా, ఇంకా పబ్బిళ్ళలు కజ్జికాయలు అవి కూడా చేసేది వీడియో అయితే పెడతానండి. కొంచెం బ్యాలెన్స్ పనులు కూడా ఉన్నాయి. గృహప్రవేశం అంటే ఖచ్చితంగా బ్యాలెన్స్ పనులు అయితే నిలుస్తాయి కదండి. ఇంకా ఇక్కడ దీపం నేనే పెట్టాను, ఆడబిడ్డను కదా. కింద కూడా దీపం నేనే పెట్టాను. ఇంకా ఇక్కడ గ్లాస్ అవన్నీ వస్తుంది, నిదానంగా చూపిస్తానండి. హడావిడి, వాళ్ళ అమ్మ వాళ్ళు ఇప్పుడే వస్తున్నారు ఒక్కొక్కరు. ఇక్కడ తోరణాలు కూడా కట్టలేదు, అంటే ముందు రోజు హడావిడి అయిపోయింది మాకు. ఇంకా బజార్కి వెళ్ళను రాను నాకు సరిపోయింది. వాళ్ళ అమ్మ అండి, మా తమ్ముడు భార్య వాళ్ళ అమ్మ.
వాళ్ళు ముందుగా ప్లానింగ్ ఉండదు మా నాన్న వాళ్ళదంతా, అప్పటికప్పుడు ప్లానింగ్లు అనమాట. అందుకని ముందు రోజు బజార్ అంతా తిరిగి నేను అలసిపోయినాను. ఇంకా అప్పటికప్పుడే నేను ఇట్లా వెళ్ళేసి వచ్చే లోపల పాలు పొంగిపోయింది అనింది మా ఆడబిడ్డ. సరేలే మళ్ళీ పొంగిచ్చాము. మూడు సార్లు పొంగిచ్చేసి మళ్ళీ ప్రసాదం అయితే చేసేసామండి. ఇంకా తీసుండాలి కింద భోజనాలు అవన్నీ, నాకు అసలు టైం లేదు. వచ్చిన వాళ్ళని వీడియోలు తీసుకొని ఫోటోలు తీ పలకరీను. మా తమ్ముడికి అంత తెలీదు ఎవరు. ఇంకా వచ్చిన వాళ్ళు నేనే పలకరిస్తాను. నాన్న పాటికి నాన్న తిరుగుతూ ఉన్నాడు ఆయన పనిలో ఆయన. పాలైతే పొంగిందని టెంకాయ అయితే కొడుతున్నాము. ఇక్కడ నేను చెప్తా అంటే వాడు చేస్తూ ఉన్నాడు. తమ్ముడు అంటే మా తమ్ముడు అండి, ఓన్ తమ్ముడు అండి. నేను మా తమ్ముడు ఒక్కటే ఉండేది. మా అమ్మనింటే ఇప్పుడు చాలా సంతోషపడేది. మాకు మా మా మేడం చూడండి రెడీ అయింది. ఈ డ్రెస్సే కావాలని బజార్ అంతా తిప్పింది ముందు రోజు. బయట వచ్చి కావాలి, బయట వచ్చి నాకు కావాలని బజార్ అంతా తిరిగి ఆమెకి తెచ్చినాము. ఇంకా అమ్మ తమ్ముడు భార్యని పిలిపించి దండం పెట్టుకోమని చెప్పాము. ఇంకా పాలు పోసి దేవుడి కాడ పెట్టమని చెప్పినాము. ఫస్ట్ పాలు పొంగిన వెంటనే దేవుడి కాడ పెట్టాలి కదా, అందుకనేసి. ఈ పనులంతా కింద కూడా జరుగుతూ ఉంది. కింద మా పిన్నమ్మ మా అక్క చేస్తున్నారు పాలు పొంగిచ్చేది అవన్నీ. అంటే పూజ అంతా మిద్దె పైన చేసాము. అయ్యవారు వచ్చారు. అయ్యవారు వచ్చి పూజకైతే రెడీ చేసుకున్నాడు. మేమే లేట్ అనమాట కూర్చోవడానికి. ఇంకా మేము ఇద్దరమే, అమ్మాయి నేనే కదా, అన్నీ రెడీ చేసుకోవాలి. ఆయనకి ఏం కావాలన్నా మేమే తెచ్చియాలి. ఇంకా అమ్మాయి కిందకి పైకి తిరుగుతూ ఉంది, ఇక్కడ నేను ఎత్తిస్తూ ఉన్నాను. ఇంకా దానివల్ల కొంచెం లేట్ అయింది. ఇంకా ఆల్రెడీ కూర్చునేసినారు. అంటే సత్యనారాయణ వ్రతం అయితే చేయలేదు, మాకు లేదండి. ఉంటేనే చేయాలని కొంతమంది, కొంతమంది ఏమంటే ఎవరైనా చేయొచ్చు అంటారు. ఎందుకులే డౌట్ కానీ దేవుడి మీద భారం వేసేసి వినాయక పూజ, లక్ష్మీ పూజ, నవగ్రహాల శాంతి, నా వాస్తు పూజ, తర్వాత వచ్చి హోమం, ఇవి వాటికే చేసాం. మేము కూడా అలానే చేసాం మా గృహ ప్రవేశానికి కూడా. ఇంకా మాకు మంచి ఎండల్లో పెట్టుకున్నారు కదా గృహప్రవేశం, చెమటలు చూసారా కారిపోతూ ఉండదు.
ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టి హారతి వినాయక స్వామి. ఓం గం గణపతయే నమః. ఓం వాగీశాభ్య సుమనస సర్వాన్ కర్పూరం కావాలంటే
కాసేపు ఈ శారీ కట్టుకొని మళ్ళీ పోయి వేరే శారీ మెత్తగా కట్టుకొని వచ్చాము. ఇంకా వాళ్ళైతే వాళ్ళ అమ్మగారు చీర ఇస్తున్నారు.
శోభామానం మహీయతే శ్రేయర్వచస్యమాయుష్యమారోగ్యమావి
వాళ్ళు ఇస్తే ఇంకా ఆ చీర కట్టుకొని రావాలి కదా. మా తమ్ముడు తెలియకుండా రావడం, వాళ్ళు ఇచ్చిన బట్టలు అయితే వేసుకొని కూర్చునేసినాడు.
ఆడుంది కదా.
మళ్ళీ మా మేము తెచ్చిన బట్టలు అయితే వేసుకున్నాడు.
శోభామానం మహీయతే.
మా అక్క మా పిన్నమ్మ ఈడ కూర్చున్నారు.
ధాన్యం ధనం పశుం బహుపుత్రకామం.
వాళ్ళిద్దరే కింద పాలు పొంగిచ్చింది.
కుంకుమ ఉందా? కుంకుమ ఉన్నారా? రైట్.
ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారు.
హారతి గంటమా?
సుముఖశ్రీరనంతస్య సర్వలోకహితం యతః బాగా జరిగిందండి
ఏ విఘ్న విఘ్నాలు గంట లేదంట.
లంబోదరస్య వికటో
లేవు, ఏమి
ఈడ లేదా కింద?
విఘ్నరాజో గణాధిపః.
పూజ అయితే. వాళ్ళ నాన్న రాలేదు, వాళ్ళ అమ్మ ఒక్కటే
బట్టలు
పటాలు కడుగుతుంటే తాబో తల్లి గంట.
వచ్చింది. వాళ్ళు చిత్తూరులో ఉంటారు.
బట్టలు వస్త్రాలు తాంబూలము తీసుకోమ్మా.
వెనకాల ఉండేది మా ఆడబిడ్డ, మీకు అందరికీ తెలుసు.
నవో నవో భవతి జాజోన్మాన్ దాని మధ్యలో అక్షింతలు ఎత్తుకోమ్మా.
ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చెమటలు కారిపోతూ ఉంది, ఫ్యాన్ వేసుకునేదానికి లేదు, అస్సలు గాలి రాలేదు, అస్సలు వేడిగా అయిపోయింది.
నవో నవో భవతి జాజోన్మాన్ అన్ని అందించి వాళ్ళు తీసుకుంటారో అన్ని లోపల పెట్టుకోండి.
ఫోనా కావాలా?
నవో నవో భవతి జాజోన్మాన్ చేతుర్దశామేత్యగ్రే భాగం దేవే ఆ పక్క నుంచి రావాలి.
ఫోన్ అంటే ఎత్తుకో. పర్స్ పర్స్
భాగం దేవేభ్యో విదధాత్యాజన్ చంద్రమా అక్షింతలు ఎక్కడ?
పెట్టుకుంటావా? ఇట్లా
చంద్రమా స్థిరతి లోపల పెట్టినట్టున్నారు చూడండి దూరంగా.
ఉందా?
చంద్రమా స్థిరతి దీర్ఘమాయు శ్రియమేవావరుంధే
ఉందా శ్యామలమ్మ
ప్లేట్ చిన్నది అచ్చింతలు పోసుకోండి.
తాకండి తాకండి. శ్రియమేవావరుంధే మౌంజీ భవతి.
అది ఎత్తుకోమను కింద.
తీసుకోండి. ఇంకేమున్నాయి తట్లన్నీ ఒకటి అందుకోమా, ఒక్కొక్కటి నెమ్మదిగా ఒక్కొక్కటి ఇక్కడ అందుకోండి, లోపల పెట్టండి.
మా నువ్వు తీసి పెట్టు, అవి తీసి ఆడబెట్టు.
చేస్తా చేస్తా చెప్తా చెప్తా. శ్రియమేవావరుంధే తాకి తీసుకొని ఆ పక్క పెట్టండి. నిదానం నిదానం జాగ్రత్తగా తీసుకోండి.
పెట్టే
శ్రియమేవావరుంధే మౌంజీ భవతి.
తీసుకో వాడి దగ్గర, వాడి దగ్గర.
ఒకరు అందుకొని ఈ పక్క పెట్టుకోండి నిదానంగా.
ఆహా ఉందిలే, దాన్ని పెట్టే, అలవాళ్ళ పెట్టే.
శ్రియమేవావరుంధే మౌంజీ భవతి.
ఆహా, లోపలే పెట్టే, లోపల అర్మార్లో పెట్టు.
శతమానం భవతి శతాయుఃపురుషశతేంద్రియాయు.
ఇలా ఇలా ఇవ్వు మామ.
కన్ఫ్యూజ్ అవుతున్నారు లేండి, ఒకటి పెట్టిన తర్వాత ఒకటి తీసుకోండి. శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే
దా తీసి
తేజ లోపల పెట్టే.
ప్రతిష్టతి శ్రియమేవావరుంధే
తేజ ఎవరా?
సరే ఉండి నేను పెట్టేస్తాను కొంచెం.
మౌంజీ భవతి.
ఏమా
పెట్టుకోండి. అన్ని చేసినారా? అన్ని వచ్చేసినాయా? ఓం శతమానం భవతి శతాయుఃపురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ తే నమః.
ఇంకేం లేదు కదమ్మా.
అయిపోయిందా? అక్షింతలు తీసుకొని పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు చిన్నవారిని ఆశీర్వాదం చేయండి.
ఈడ పెట్టి
శతమానం భవతి.
దండం పెట్టు.
దండం పెట్టుకోండి. ఆ దండం పెట్టుకోండి అట్లా. ఇదో దండం పెట్టుకో.
యాడ వంగుతుంది కానీ దండం పెట్టు.
వంగకపోతే పర్లేదు, ఇటన్నా వంగు.
చెత్త చెత్త చెత్త
శతమానం భవతి. ఇంకెవరున్నారు పెద్దవాళ్ళు?
మా లేయి, మా లేయి.
ఉన్నారు పెద్దవాళ్ళు ఎవరున్నారో అక్షింతలు దగ్గర పెట్టుకోండి.
మాలలు వేయండి మా బిడ్డలకు, మాలలు వేయండి.
ఇంకెవరైనా
మళ్ళీ మార్చుకొస్తారేమో.
మార్చుకొచ్చి అప్పుడే ఇంకెవరైనా శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ
ఏ
ఓ
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆ మిగతా వాళ్ళు పెద్దోళ్ళు ఎవరున్నారు అందరూ రండి. కూర్చున్న వాళ్ళకంటే పెద్దోళ్ళు, పీటల మీద కూర్చున్న వాళ్ళకంటే పెద్దోళ్ళు.
ఆయన పిలిస్తే పిలు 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 వచ్చింది చేస్తాడు.
నువ్వు కూడా ఏమా సురేష్ రాలేదా?
శ్రియమేవావరుంధే మౌంజీ భవతి శ్రీర్వక్ష.
ఏమైంది?
నిదానంగా జరుపుకోండి.
అట్నే ఇస్తే మన సార్.
మా మామనంటే పిలువట్లా.
కాదు మామ.
ఆ పిల్ల మా మంజులా వాళ్ళే ఆడిపోయింది.
శతమానం భవతి శతాయుఃపురుషశ్చేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి
నేను
తోసే ఏం కాదు తోస్తే.
ఇందకో
శ్రియమేవావరుంధే మౌంజీ భవతి. నిదానం నిదానం. శ్రీర్వక్షస్వమాయుష్యమారోగ్యమావి శోభామానం
ఇద్దరే.
మా కలువు గుణ కలువు వాళ్ళని మంజులాని వాళ్ళని.
మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
టిఫిన్ తిన్నా. అవునా? సర్లే మళ్ళా వచ్చినప్పుడు తెలుస్తుంది.
అయిపోయిందమ్మా, అందరూ వేసేసారా? ఇష్ట నిదానంగా రండి, ఇంకెవరన్నా కూడా నిదానంగా రండి.
కల్పన కల్పన చిన్న ఆయన పిలువేమే,
శ్రియమేవావరుంధే మౌంజీ భవతి
పిలువా వస్తాడేమో.
నువ్వేసినావమే?
నేను వేసిన ఆ నీళ్ళు ఎత్తి పెట్టి కింద పెట్టి అత్యంతలు ఆ కట్టలో పోసుకున్నాయి.
శ్రీర్వక్షస్వమాయుష్యమారోగ్యమాపి శోభామానం మహీయతే.
కింద కాదా దేవుడు కడు.
అటు పెట్టుకో, అది కూడా ఎత్తి పెట్టు.
అయిపోయిందా? అందరూ అక్షింతలు వేసేసినారు కదా, వాళ్ళంతా బాబు బట్టలు మార్చుకొని
మా పిన్నమ్మ బాగా పడాలి.
దాన్ని తెచ్చి అక్షింతలు దాంట్లో పోసేస్తారు చూస్తా.
రండి. ఆ బట్టలు ఇచ్చినారు కదా, బట్టలు మార్చుకొని రండి.
మా
పూల మాల మాత్రం
ఉండు ఉండు ఉండు, ఇంకొక ఆయన వస్తాను, చిన్న ఆయన వస్తాను.
ఈసారి బ్రాస్లెట్ పడుతుందా? పోయినసారి బ్రాస్లెట్ పడింది కింద.
ఏయ్ బునా ఆశీర్వాదం తీసు.
అక్కడే కదా ఇల్లే, ఇక్కడే కదా ఇల్లు. ఈసారి వచ్చింది నేను.
మా కూ- మా కూతురు వాళ్ళ ఇంటికన్నా
శ్రియమేవా అదే అదే శ్రియమేవా భరంధే
అదే నేను వస్తానని
ఏ గోడల మీద కూడా ఏమి లాలద్దా ముద్ద లాలస్తున్నారు బాగా.
మౌంజీ భవతి. అదే కూర్చుందమ్మా.
ఇంకా
తట్టతో కూడా పోయి కాసామే కూతురు బ్రాస్లెట్ పడింది, కొడుక్కి చైన్ పడుతుంది.
మీకు
ఫోటో తీయలేదు మా.
అదే
దమ్మా అదా
అయ్యో
ఇదో నైనా
అదా అదా అదా.
మాల తెచ్చి మాల.
వేస్తా వేస్తా మార్చుకోండి, ఇప్పుడు బట్టలు
మార్చుకొని వస్తారు.
వేస్తారు ఉండగానే ఈసారి చైన్ అంటే
మార్చుకొస్తే
ఆ కూతురు బ్రాస్లెట్ పడింది, చైన్ వేసాయి కొడుక్కి, మెల్ల ఉండేది
శ్రీర్వక్ష
అది దోవలో వస్తా ధనం మాకు తెచ్చింది సగం.
వేసాయి. అది సగం అంట.
ఆ బట్టలు మార్చుకోండి.
జాస్తి దిగిపోయిందే మా కూతురు మాల.
చొక్కా అవేనా?
మా కూతురు ఇంట్లో పోయింది.
సరే అబ్బాయి మార్చు.
మళ్ళీ.
కల్పన
మార్చుకున్నారా?
నేను అందుకే ప్యాంట్ షర్ట్ కూడా కూర్చో మళ్ళీ మార్చా అంటే నాయన మార్చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, పిన్నమ్మ మాట్లాడుతూనే ఉంది.
కూడా అవే అవుతో కూర్చోరా మళ్ళీ వేసుకుంది కానీ.
నువ్వు నన్ను తీస్తాండవా? రేపు పాప వాళ్ళకి ఫోన్ చేస్తే వస్తాండారు అన్నది.
సార్ అవును, ఎవరు చేసేది? స్వప్న సెల్ ఇంట్లో కదా ఉంది
ఓం శ్రీ ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః.
చూడు, ఈడ బాగా నిలబడు.
ఇక్కడ అక్కడ ఒకటి పెట్టి కర్పూరం బిళ్ళలు తీసుకొని వెలిగించుకొని హారతియండి. నారికేళ కందధ్వజం నివేదయామి. అగ్గిపెట్టుందా? ఎవరో తీసుకున్నారు కదా, రెడీగా ఉందా? లేదు కదా.
ఏం కావాలి స్వామి? అగ్గిపెట్టా ఉండదా?
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. దండం పెట్టుకోండి, కొంచెం ఇంకా వెనక్కి పెట్టుకోండి. అది కర్పూర హారతి వెనక్కి పెట్టుకోండి, కొంచెం నెమ్మదిగా పైకి లేండి. ఓం శ్రీ ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. పీఠ అటువైపు వెళ్ళిపోండి.
లేయమ్మ లే, ఇప్పుడు లే.
అక్షంతలు పట్టుకోండి ఇద్దరు కూడా.
ఆడ కూడా ఒకటి పెట్టుకోవాలి.
ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః.
రే పంచి పంచి కాదు,
ఉన్న చోటనే తొమ్మిది చుట్లు చుట్టండి. ఓం శ్రీ ఆదిత్యాది నవగ్రహ కుడి చేతి అక్కడే అక్కడే నిలబెట్టుకోండి, అక్కడ దండం పెట్టుకోండి చెప్తా.
రైట్ రైట్ సైడ్ రే ఇట్లా
ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఓం సాంగం సాయుధం సవాహనం త్రిశక్తి పత్ని పుత్ర పరివార సమేతాం ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్ప. అయిపోయిందా తొమ్మిది? నిదానంగా చుట్టండి.
దేవుడికి మొక్కోండి.
ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. నిలబడండి. అయిపోయిందా తొమ్మిది? ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇంకా ఉన్నాయా? ఇంకా ఉన్నాయా? పోనీ సాయంత్రం అయిపోతుందా? ఆదిత్యాది నవగ్రహ దేవత చెప్పండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. పూజ మనం ఎందుకు చేస్తామంటే, మనము ఫస్ట్ పాలు పొంగిచ్చారు, గుమ్మడికాయ కొట్టారు, టెంకాయ కొట్టారు, మొదటి పాలు దేవుడి దగ్గర పెట్టారు.
నా కొడుక్క చిన్నోడు కడుపులో చదువుతాను.
ఇదంతా దేనికి? ఇప్పుడు మనం వాస్తుకి ఆ మూల ఈ మూల నాలుగు మూలలు చేశాం కదా, దేనికంటే కోసమే కదా. మన ఫ్యాన్ కావాలి, ఇంకా ఎండలు ఎక్కువైతే ఏసీ కూడా కావాలి. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఏంటంటే పంచభూతాలు మనకు బాగా అనుకూలించాలి.
ఓ కొంతసేపు ఉండి అటు చెప్పేది విను.
ఏమి ఇంట్లో ఉన్నామనుకుని కాసేపు చల్లగా ఉంటే కొద్దిసేపు ఉంటారు.
సౌండ్ తగ్గిరా.
ఉడికి అయిపోయింది అనుకోండి, పోయి బాబోయ్ వద్దు వద్దు అని వెళ్ళిపోతారు. అట్లాగనే ఇంట్లో నీళ్లు సమృద్ధిగా ఉండాలి, అగ్ని బాగుండాలి, నిలబడినటువంటి స్థలం బాగుండాలి కదా. స్థలము మనకు మనశ్శాంతి లేదనుకోండి ఏం పరిస్థితి?
వాస్తు పూజ కూడా అయ్యింది. వాస్తు పూజ అయిపోయింది, గణపతి పూజ అయిపోయింది.
అట్లా ఇవన్నీ కూడా అటువంటి ఏమి దోషాలు లేకుండా చక్కగా ఉండాలి.
హోమం వెలిగించు.
ఇంతకుముందు ఏంటంటే చెరువులు, బావులు ఇవన్నీ ఉండేటివి. ఇప్పుడు అట్లా కాదనమాట.
మా అక్కని బాగా చేయాలి.
మనము మోటరో లేదా పంచాయతీ వాటరో ఇట్లా తీసేసుకుంటాం. కాబట్టి నీళ్లు కూడా పొదుపుగా వాడుకుందాం, నీళ్లు కూడా చక్కగా.
అట్లా పో పో
అట్లాగే గాలి, వెలుతురు ఇవన్నీ ఇంట్లో చక్కగా వస్తూ పోతూ ఉంటే ఇంట్లో కూడా ఎటువంటి దోషాలు కూడా ఉండవు. అట్లాగే ఏ ఏ మూలలో ఒక్కొక్క మూలలో ఒక్కొక్క దేవుడు.
మామ ఏడు చూస్తే
ఈ అక్క వచ్చి నాన్నకి చెల్లి వరుస అవుతుంది. నాన్నకి బట్టలు తెచ్చింది, బట్టలు ఇవ్వడానికి. తర్వాత అందరూ వేడికి బయట వచ్చి కూర్చునేస్తా ఉండారు. అంటే ఏప్రిల్ అంటే ఎండలు ఎక్కువ కదండి, చాలా వేడిగా ఉంది. ఇంకా మరి హోమం వెలిగినప్పుడైతే మా తమ్ముడు మా తమ్ముడు భార్య అస్సలు వాళ్ళకి ఊపిరి ఆడడం లేదు, లోపల గాలి రాలా అస్సలు. ఎవరైనా గృహప్రవేశాలు ఫంక్షన్లు పెట్టుకోవాలంటే నవంబరు, డిసెంబరు, జనవరి ఇవే బెస్ట్ టైం అనుకుంటా నేనైతే. ఇంకా ఎవరికి టైం ఎప్పుడు కలిసి వస్తే అప్పుడే కదా, మనకు అప్పుడే కావాలంటే కూడా కుదరదు కదా. ఇంకైతే హోమానికి కూడా రెడీ చేస్తూ ఉన్నారు, హోమం పెట్టడానికి. పూజ అంతా అయిపోయింది. అయ్యవారి మాటలు విన్నారు కదండి, వాస్తు పూజ ఎందుకు చేస్తారు, ఏ పూజ ఎందుకు చేస్తారు అనేసి ఆయన వివరంగా చెప్పాడు. అర్థమయ్యిందే అనుకుంటాను మీకు అందరికీ. తర్వాత ఇంకొకరు వస్తున్నారు. ఇప్పుడు మా అక్క పోయింది, మా అక్క మా మామ అండి. మాకు అందరికన్నా ఫస్ట్ పెద్ద మా అక్క మా మామ, తర్వాత నెక్స్ట్ వచ్చి నేనే, తర్వాత మా చెల్లెళ్ళు వాళ్ళు ఉన్నారు. ఇంకైతే హోమం అయితే వెలిగించేసినారు.
మమ గృహ క్షేమార్థం మమ అట్లా పాత్ర తాకండి, నీ పాత్ర తాకండి, అట్లాగా అట్లాగా. మమ గృహ క్షేమార్థం మమ గృహే మహాలక్ష్మి మహాగౌరి మహాసరస్వతి వాస్తుపురుష దేవత అనుగ్రహేణ వాస్తుపురుష ఆదిత్యాది నవగ్రహ దేవత ప్రీత్యర్థం యథాశక్తి ఆజ్య హోమాంచ కరిష్యే.
చాలా బాగున్నారు కదా జంట, ఆశీర్వదించండి. ఏమన్నా అప్పుడు గృహప్రవేశం అప్పుడు ఫీలింగే ఒక బాగుంటుందండి. ఎందుకంటే మళ్ళీ పెళ్లి చేసుకున్నట్టుగా మాలలు వేసుకొని కూర్చోంటాం. నేను మా ఆయన కూడా అలానే ఒకే మ్యాచింగ్ వేసుకున్నాము. మా తమ్ముడు భార్య పట్టుబట్టి ఇద్దరు మ్యాచింగ్ వేసుకోవాలని తెచ్చుకున్నారు. కాకపోతే వాళ్ళ అమ్మోళ్ళు శారీ తెచ్చినాక శారీ మారిపోయింది. అయినా కానీ కాస్త కొంచెం మ్యాచింగే అయింది, మెరూన్ మెరూను. ఒక కొత్త ఒక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు లాగా ఉంటారు. నాకైతే చాలా హ్యాపీగా అయిపోయింది. కొన్ని రోజులు అయితే నేను చాలా బాధపడినాను. నేను పుట్టినప్పటి నుంచి మా తమ్ మా అమ్మ వాళ్ళు సొంత ఇంట్లోనే బతికారు. ఈ మధ్యలో కొన్ని ఇబ్బందుల వల్ల ఇల్లు అమ్మేశారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సొంత ఇల్లు కట్టుకున్నారు. నాకైతే చాలా హ్యాపీ. ఒకప్పట్లో ఏడ్చేదాన్ని, వీళ్ళకి ఇల్లు లేదే, రేకుల ఇంట్లో ఉన్నారే అనేసి. కానీ ఏమో అంటారు కదా, కింద పడిన వాళ్ళు ఎప్పుడు కిందే ఉన్నారు, ఎక్కిరించిన వాళ్ళకంతా జవాబు చెప్పినట్లు ఉంటుంది కాబట్టి అనుకుంటాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇల్లు లేని వాళ్ళు కోరుకున్న మీ కోరికలు నెరవేరాలని నెరవేరాలని నేను కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా అందరికీ సొంత ఇల్లులు ఉంటేనే ఈ కాలము మంచిది.
ఉపనీయతే.
దేవి ఏముంది దాని నిండా?
లడ్లు.
నేనైతే ఏం తేలా, వాడైతే లడ్లు వేసుకొని తిండే, లేదంటే తేగ తయారు చేసిన కజ్జికాయల కజ్జికాయలు వేసుకొని తింటాను చోటు.
ఆ, ఆ.
అయిపోయిందా? అయిపోయిందా? ఇంకెవరన్నా ఉన్నారా?
ఇదో
వచ్చేవాళ్ళు వస్తే మీరు మళ్ళీ వేడి పెరిగిపోతుంది, నిలబడలేరు మీరు. అందుకని శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావి. ఆయన చేతికి ఇచ్చేయండి అక్షంతలు. అట్లా అట్లా
ఆ పాపకేయమ్మా, పాపకేయి.
అట్లా
అవును
రెండు దండం పెట్టుకొని వచ్చేయండి. ఇంకా ఇంకెవరు ఉన్నారమ్మా?
వద్దమ్మా,
రావాలి, వేడి పెరిగిపోతుంది. కొంచెం వచ్చేయండి అమ్మా, వేడి ఎక్కువైపోతుంది, మీరు దూరంగా వచ్చేయాలి.
ఇటు వచ్చండి, ఇటు వచ్చండి.
బయట ఫ్యాన్ వేసుకోండి అమ్మా, చూసి పాపం పాపం నిలబడలేకపోతున్నారు అందరూ. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
దేవి టిఫిన్ తినిపోనా, టిఫిన్ తిను. ఈడే నువ్వే కదా వేసిందా?
ఓం నమో భవ కళ్యాణ.
ఈడేడో కవర్లు ఉన్నాయో.
అక్కడ నిదానంగానే చేసుకోండి అమ్మా, ఫ్యాన్ చిన్నగానో పెద్దదిగానో.
ఆడ రాదు స్వామి, ఈ దీపాలు కొండెక్కేస్తారు.
అందుకనే నాకేం లేదు, నేను ఇంకో గంట అయినా ఉంటాను.
స్వామికి వేరే సెగ ఎక్కువ.
ఆయనకు అలవాటు.
మీరు పాపం ఇబ్బంది పడతారు అంతే. అయిపోయిందమ్మా, పెట్టేశారు అందరూ.
టిఫిన్ తిను.
బాబు నెయ్యి తీసుకో, నెయ్యి దాంట్లో పెట్టుకో.
ఆహా, నా మనోడు ఎత్తున్నాడు అడిగితే దానివల్ల మీ మనోడు కాన్పు చేసినాడమ్మా అంటే.
చూడలేదు మర్చిపోయినా. దాంట్లో పెట్టుకో పైది.
నువ్వు రా కల్పన, నీ గిఫ్ట్
ఆ!
నువ్వు రా.
అయ్యో ఉండి కానీ కా.
ఆహా, నువ్వు రా కల్పన, మీ అన్న చెప్పేస్తున్నాడు. మా మధ్య పేరు నీ పేరు ఇద్దరు పేర్లు రాసింది.
వాళ్ళ చెల్లి పెట్టిన బట్టలు వేసుకొని పెళ్ళికొడుకులాగా వచ్చాడు చూడండి మా నాన్న. ఇప్పుడు బాగున్నాడు కదా. ఇంకా పొగ వచ్చేసింది, ఇంకా అందరూ బయట వచ్చేసారు, ఒక్కొక్కరు పోతున్నారు. ఫోటో అప్పుడు క్లా క్లారిటీ లేదండి వీడియో. ఇంకా మా అన్న, వదిన, మా పిన్నమ్మ, మా చిన్నాన్న వీళ్ళందరూ వచ్చారు. లాస్ట్ నేను మా ఆయన అయితే లాస్ట్ అండి. మా ఆయన ఆ రోజు అనంగా మా ఆయనకి దాల్మందిరం పెట్టేది, రెండు దాల్మందిరాలు పెట్టే పని ఉన్నింది. ఇంకా అక్కడికి వెళ్ళేసి మార్నింగ్ వచ్చి వెళ్ళాడు, మళ్ళీ లాస్ట్లో వచ్చినాడు. ఇంకా ఆయన ఆ రోజు శుక్రవారం మంచి రోజు కదా, ఇంకా ఆ రోజు మా పెద్దమ్మ, మా నాన్న, మా నాన్న వాళ్ళ అన్న భార్య అండి, మా అక్క నాన్న కదా, మా అక్క వాళ్ళ అమ్మ. ఇంకా ఒక్కొక్కరు ఇలా ఆశీర్వాదం ఇస్తున్నారు. లేహేసినారు వాళ్ళ వల్ల కాకుండా పొగకి. ఇంకా నిలబడి తీసి మా పిన్నమ్మ అండి, ఇంతకుముందు చెప్పాను కదా, మా అమ్మ వాళ్ళ చెల్లి.
ఇంకా వాళ్ళందరూ ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు ఒక్కొక్కరు. ఇంకా వాళ్ళకి ఏదో చదివింపులు ఉంటాయి కదా గిఫ్ట్, అవి ఇస్తున్నారు ఒక్కొక్కరు వచ్చి. అక్కడక్కడ వాయిస్ ఓవర్ పెట్టాను, అక్కడక్కడ బాగా వీడియో అయితే చూడండి క్లారిటీ లేదండి ఆ పొగకి. ఇంకేం చేస్తాము, ఇంకా అక్కడైతేనే ఆశీర్వాదం ఇవ్వాలి కదా అని ఇంకా అక్కడే ఇచ్చారు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. లాస్ట్లో వచ్చి ఫొటోస్ కూడా ఫస్ట్లో పెట్టినాను ఫొటోస్, లాస్ట్లో కూడా కొన్ని యాడ్ చేస్తాను, చూడండి ఎలా ఉందో. మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ కొత్త జంట అనమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.